అందరికీ నమస్తే, నేను మీ జర్నలిస్ట్ pandari. దానికి ప్రజాపాలన పేరిట అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రెండేళ్ల తర్వాత, రెండేళ్ళు ముగిసిన తర్వాత ప్రజలకు చూపిస్తున్నటువంటి సుక్కలు, ఆ ప్రజా పాలన పేరిట వీళ్ళు చేస్తున్నటువంటి చేష్టలు బ్రహ్మాండంగానే కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ వార్త అయితే మీకు పట్టుకొచ్చిన, కేసీఆర్కు టచ్లో నల్గొండ కాంగ్రెస్ ఎమ్మెల్యే అని చెప్పేసి క్వశ్చన్ మార్కే పెట్టినాను నేను కూడా. బేసికల్ అంటే ఈ మధ్య ఒక ఎమ్మెల్యే నల్గొండకు సంబంధించినటువంటి ఒక రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మళ్ళీ కేసీఆర్లోకి టచ్లోకి వెళ్ళిండని చెప్పేసి ఆయన ఫామ్ హౌస్లో కలిసిండని చెప్పేసి కూడా మనకు ఒక వార్త అయితే వినిపిస్తుంది. ఆయన ఎవరో అనేది కూడా మీకు ఈ పార్టీకి అర్థమై ఉంటుంది. గతంలో ఆయన brs పార్టీలో పనిచేసి ఎమ్మెల్యే కూడా గెలిచినటువంటి వ్యక్తి, చాలా రోజులుగా కాంగ్రెస్ పార్టీలో అత్యంత ఎక్కువగా హ్యూమిలేషన్ గురవుతున్నటువంటి వ్యక్తి. ఇక్కడంటే సాక్షాత్తు ఆ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఆ నల్గొండ ప్రాంతానికి వెళ్తే ఆయనని కనీసం లోపలి కూడా రానియకుండా అడ్డుకున్నటువంటి ఒక దళిత్ కావచ్చు, లేకపోతే కా రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ఇది కావచ్చు, కానీ అక్కడ ఉన్నటువంటి ఆ ఎమ్మెల్యేకు ప్రోటోకాల్కు సంబంధించిన దాంట్లో కూడా కాకుండా కనీసం ఆయనని గుర్తు కూడా పట్టకుండా బయటికి నెట్టేయడంతో అప్పుడు ఆయన ఎంత ఆగ్రహం వ్యక్తం చేసిండో, ఆ తర్వాత నా ఎమ్మెల్యే ఒక నన్ను కాదు నా ఎమ్మెల్యే పదవి కూడా గౌరవం వేయలేదని చెప్పేసి కూడా ఆయన స్పీకర్ కూడా ఫిర్యాదు చేసిన మాట మీ అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే అంటే బేసికల్గా ఆయన ఉద్యమ నేపథ్యం, అంతకంటే ముందు కొంచెం ఈ నక్సల్బరీ ఇక్కడి నుంచి వచ్చినటువంటి నేపథ్యం కాబట్టి నల్గొండలో ఉన్నటువంటి రెడ్డీల రాజకీయంలో ఆయన ఇమడలేకపోతున్నారు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా బ్యాక్ టు పెవిలియన్గా వచ్చేస్తారని చెప్పేసి కూడా అక్కడ స్థానిక నాయకత్వం నుంచి కానీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ నల్గొండ జిల్లా నాయకత్వం నుంచి కూడా విపరీతమైనటువంటి వార్తలు వస్తున్నటువంటి మాట. అదే దానికి సంబంధించిన దాంట్లోనే నేను మళ్ళీ గర్వాపసి అంటానని చెప్పేసి కూడా నేరుగా ఆయన కేసీఆర్లోకి టచ్లోకి వెళ్ళడం, ఆయన సందర్భం చూసి రా అని చెప్పేసి కూడా చెప్పినట్టుగా మనకైతే కొన్ని ఒక వార్తలు అయితే వినిపిస్తున్నాయి. చూడాలి మరి బేసికల్గా ఆయన ఉన్నటువంటి నేపథ్యం ఏదైతే ఉందో, ఆయన అంటే ఒక ఫైర్ బ్రాండ్గా పేరు ఉంది, యువ ఎమ్మెల్యే, మంచి భవిష్యత్తు ఉన్నటువంటి నేత, ప్రజాదరణ కూడా అద్భుతంగా ఉంది. మొన్న జరిగిన సార్వత్రిక ఎలక్షన్లో అత్యంత భారీ మెజారిటీతో గెలిచినటువంటి, అంటే పార్టీలకు అతీతంగా కూడా ఆయనకు అక్కడ ఒక ఏమంటారు దాన్ని, ఒక పట్టయితే ఉన్నటువంటి వ్యక్తి. అటు సామాజిక వర్గాలకు సంబంధించి వాళ్ళ సతీమణి కూడా, ఆమె కూడా ఉద్యమ నేపథ్యం అక్కడ ఉంది. ఆ తర్వాత ఈయనకు కూడా ఉద్యమ నేపథ్యం. ఈ నేపథ్యాల నేపథ్యంలో ఆయన కొంచెం కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అయింది. కానీ ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రెడ్లతోటి ఆయనకు పొసగడం లేదు. ఆ ఎట్టి పరిస్థితుల్లో ఆ పార్టీలో ఉండేదే లేదన్నట్టుగా ఇప్పటికే కొన్ని వ్యవహారాలకు సంబంధించి అంటిముట్టనట్టుగా ఉంటాడు. ఆయన వాగ్దాటి కూడా అద్భుతమైన వాగ్దాటి వ్యక్తి. అసెంబ్లీలో మాట్లాడితే చాలా అద్భుతంగా మాట్లాడతారు. కానీ ఈ మధ్యకాలంలో చూస్తే ఒక్క సెషన్లో కూడా ఆయన ఎక్కడ మాట్లాడింది లేదు, నియోజకవర్గానికి సంబంధించి కానీ లేకపోతే ఏ అంశానికి సంబంధించి కూడా కనీసం ఆయన మాట్లాడింది లేదు. అంటే ఈ నేపథ్యంలోనే అసలు ఆ ఎమ్మెల్యే మళ్ళీ brs వైపు వస్తున్నారు, brs వైపు రాబోతున్నారు అని చెప్పేసి కూడా కాంగ్రెస్ వర్గాలే స్పష్టం చేస్తున్నమాట. దాంతోపాటు అదే నల్గొండ జిల్లాకు సంబంధించిన దాంట్లో మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడున్నటువంటి ఒక పెద్ద తలక టవరింగ్ పర్సనాలిటీ అని చెప్పుకునేటువంటి వ్యక్తి మీద ఆయన ఓడగొట్టి గెలిచినటువంటి వ్యక్తి ఆయన. ఆయన వేరే పార్టీ బీజేపీలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆయన కూడా కొద్ది రోజుల క్రితమే మళ్ళీ brs లోకి టచ్లోకి రావడం, కేసీఆర్ గారి అపార్ట్మెంట్ కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఆయన కూడా ఇది సందర్భం కాదు, చూద్దాం ఇంకా ప్రజల్లో ఎంత వ్యతిరేకత వస్తుందో రాని, ఆ తర్వాత నాయకుల్లో ఎంత వ్యతిరేకత వస్తుందో రాని, వచ్చిన తర్వాత మంచి డిసిషన్ తీసుకొని అప్పుడు పార్టీలోకి వద్దురు అని చెప్పేసి కూడా కేసీఆర్ చెప్పినట్టుగా మనకు తెలుస్తుంది. విధంగా నల్గొండ జిల్లాలో ఇద్దరు నేతలు, అంటే బీజేపీ నుంచి మాజీ ఎమ్మెల్యే పెద్ద అక్కడ నియోజకవర్గం తప్ప బయట పట్టలేకపోయినా కానీ ఈ కీలకమైనటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ ఎమ్మెల్యే వస్తే కనుక రాజకీయ సమీకరణాలు నల్గొండలో మళ్ళా రసవత్తరంగా మారే అవకాశాలు ఉన్నాయి. వెయిట్ చేద్దాం.